హాయ్ అండి, welcome back to our channel. మరలా తిండిపోటు కోసం, మరొక తిండిపోటు కోసం ఈరోజు అయితే వెరైటీ ఫుడ్ అంతేనా?
వెరైటీ అంటే ఏం లేదు కానీ అందరు చేసుకునే
కొంచెం అంటే మ్యాక్సిమం ఇది ఇదైతే వాళ్ళు చేయలేవచ్చు, చేసారా?
ఇట్లా ఇట్లా ఈ రకం అంటే రెండు రకాల మిక్సింగ్ అనమాట.
ఈ రకము ఇది రెండు రకాల మిక్సింగ్, అదొకటి కూడా మేబీ సంబంధం అసలే ఉండదు ఏమో.
ఆ రెండు రకాల డిఫరెంట్ డిఫరెంట్, దానికి దీనికి సంబంధం ఉండదు, అట్లాంటిది అనమాట.
మేము కూడా ఫస్ట్ టైం ఎట్లా చేయడం. అయితే అన్నం ఫుడ్ అయితే అంటే అన్నం కాదు, అన్నం కాకుండా రెండు వేరే పదార్థాలు అంతే.
అవి ఏంటి
ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి ఉండొచ్చు కానీ <laughs> అంతేనా కాబట్టి చూపిస్తాం ఇక ఏంటి ఏంటి అని పెద్ద లాగ్ చేసేది దీన్ని.
గట్క.
ఈరోజు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ అయింది. అదైతే ఇద్దరం ఈక్వల్ తిన్నాము. కొంచెం జస్ట్ నేనైతే మింగినా బాగా మింగలు అంతే అన్నీ. అది అది ఒకరు గెలుచుతా నేను గెలిచినా నేను అనుకున్నా, బావుడు నన్ను అన్నాడు. మరి నువ్వు నేనా భావన కామెంట్ చేయదు దాని కింద. ఈరోజు మూడు బావుకు వస్తుంది అనమాట. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ ఇది.
ఈరోజు అంటే ఇప్పుడు ఈ వీడియో ఎప్పుడు వస్తుంది?
ఈరోజు ఫ్రైడే, ఎల్లుండి సండే రోజు, సండే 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 వస్తుంది.
రెండు రోజులకు వస్తుంది. మొన్న చేసింది అన్నట్టు అది మొన్నటి విషయం చెప్తుంది
మొన్నటి విషయం అంటే ఈ ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట, ఫ్రైడే బ్లాగ్లో.
ఈ రోజు అది.
ఓకే, ఏంటి దానికంటే చూపిస్తా.
చల్లారిందా?
ఏం లేదు, కొంచెం మనం వాటర్ పోసుకుంటాం కదా.
కారం ఉంది కొంచెం.
గట్క మొక్కజొన్న గట్క వండిన కొంచెము వేడి ఉంది, మామూలుగా నార్మల్ వేడి ఉంది, బాగా వేడేం లేదు.
మాకు
ఇంకోటి bread omelette సరి ఒకటిన్నర, ఒక్కొక్క రెండు రెండు బ్రెడ్లు ఉన్నాయి.
bread omelette రెండు రెండు బ్రెడ్లు ఒక దాంట్లో ఆమ్లెట్ పెద్ద చేసింది.
నేను గార్నిష్ చేసినవి పోతున్నాయి గాలికి.
సరే one and half one and half
సరే మేడం అంతే ఇక పాపకు నువ్వు నాకు
కొత్తిమీర.
చల్ ఇప్పుడు తినాలి ఇక
నువ్వేం తెచ్చినావా? ఏం తెచ్చినావా?
నేను చెప్తా. చలి ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్కటి వేసి అలా వేసేసేయి.
బౌలా గిన్నెనా?
ఆన్లో వేయాలి.
ప్లేట్లు ఎందుకు?
ప్లేట్ లేండి, ప్లేట్కి ఆమ్లెట్ పెట్టుకుందాం.
ఆమ్లెట్ సరే లేనా?
ఒక్కొక్క బౌల్ దీంట్లోకైతే ఏంటిది పెరుగు, పెరుగు సాల్ట్
ఇక నీళ్ళు ఎవరికి ఇష్టం ఉందని వాళ్ళు పోసుకోవాలి.
పోసుకోవచ్చు.
గట్క మాత్రం తినేడు.
ఇంకోటి తాగుడు అంటే గట్క, మరి దాన్ని పెట్టుకుని మొత్తం తాగుడు కాదు, స్పూన్తో తినాలి. స్పూన్తో చాలు చాలు చాలు. ఓ మస్తు అవుతుంది. దాని నిండా అయితే చూసుకో ఇప్పుడు అలా అలా ప్లేసే ఖాళీ ఉండదు ఇంకా దాని నిండా. ఆహాహా, ఎవరికి ఇటు ఉంటుందా? ఓకే నిండా కదా.
కాలుతుంది నాకు, చిక్కగా అయింది, మంచిగా లేదు. రైట్,
ఇట్లా మేము వండుకొని తింటున్నాం. పిల్లలకు మరి పెడుతున్నారు అంటే పిల్లలకు కూడా ఉన్నది, అవి పిల్లలకి చేస్తా మొన్న అంటే దాని సెకండ్ దాంట్లో వేసింది అనమాట.
పిల్లలకి పెట్టని తినాం కదా.
అంటే పిల్లలకి పెడుతుండొచ్చు, మాకు కనిపించట్లేదు అంటే మీకు కనిపించే విధంగా అయితే పెట్టట్లేదు. ఎందుకంటే ఎక్కువ పోటీలలో ఇలా మేమే కనిపించాం కాబట్టి పిల్లలకి పెట్టే ఏర్పడట్లేదు. శ్రద్ధ స్కూల్ పోతుంది, ఇంకోటి స్కూల్కి వచ్చినాక తింటుంది అట్లా. మా చిన్నోడైతే తినేడి పెడతా, అది వీడియోలో ఏం చూపించాను నేను ఎక్కువ శాతం. ఖాళీ అయిపోయింది గిన్నె.
సరే ఇంతగా కరెక్ట్ పోసినాం.
నేను రోజు పోసే అంటే రోజు పోస్తా కదా అట్లే పోసాను, ఎందుకంటే
అది మూడు పూటలు తింటాం మేము.
ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువ.
చెంచి
ఇది ఆఫ్ ఆఫ్ చేసి పెట్టాలి. ఇది ఒకటి ఆఫ్ చేయాలి, చేసేది ఒకటి. ఎమ్మి ఎమ్మి మస్తు లెక్క తింటుంది bread omelette. టేస్ట్ ఎట్లయిందో ఏమో,
పోటీలోకి వెళ్తామని ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు, తిన టేస్ట్ చూద్దామని ఇంట్రెస్ట్, తినాలి తినాలని బాగుంది.
అది మాత్రం కరెక్ట్.
ఇక ఇది ఇక్కడ పెట్టేసిన.
సరే బ్రెడ్
చెంచాలు మాత్రం పెద్దవి పెట్టుకున్నాము. ఇవి చిన్నవి అంటే చిన్నగా ఉంటాయి, ఎక్కువ తొందరగా కాదు.
స్పూన్తో తినాలి కాబట్టి
మళ్ళీ కట్ చేస్తావా?
ఇది కట్ చేయాలి. అవి సేమ్ పోసినాయి.
కట్ట కట్
ఇది ఒకటి కొంచెం పెద్దది, ఇది పెద్ద వచ్చింది చూడు.
గట్క మీద పడ్డ క్రాస్లో చేస్తున్నావా? శాండ్విచ్
దీని ఫుల్ వీడియో కూడా కల్పన హద్ద ఛానల్లో వస్తుంది. ఫుల్ వీడియో కూడా తీసిన bread omelette వీడియో.
ఇది ఆఫ్ అది ఆఫ్ పెట్టు, ఎన్నో ఒక దగ్గర పెట్టు.
ఎస్, పెరుగు
పెరుగు ఇలా పెరుగు పోసుకోవాలి.
మంచి ఒక స్పూన్ గడ్డ పెరుగు. అలా
గట్క ఇష్టం నాకైతే, గట్క ఇష్టం తాగుడు.
గట్క పెరుగు చాలా ఇష్టం.
పెరుగు గట్క మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. చాలు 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 చాలు.
కొంచెం చాలా
ఇలా వేయలే గట్క వేయలే ఉప్పు మళ్ళీ అంతగానో పోసుకుంటే నాకు నాకు నాకు
వేసిన వేసిన చాలా నీకు మరి చాలా నీకు గట్కలు వేసిన ఆల్రెడీ మరి ఇంకోటేమైనా?
కొంచెమే కొంచెమే కొంచెం చాలు చాలు.
ఎస్, ఇక్కడ ఉంచుదాం బాబు.
ఓకే గట్టి పట్టుకో, గట్ట కొనకు పట్టుకో
ఏం కాదు
క్రాస్లో ఇట్లా గట్క ఉంటుంది మీ కనాలి.
కాదు, కిందికే కిందికి అన్నారు.
గట్కనైతే ఎలా కనిపిస్తుంది.
తినాలి అసలు ఎట్లుంటుంది ఏమో టేస్ట్. దీనికి దీనికి కాంబినేషన్ అసలు కుదరనే కుదరది. ఇక చూడాలి, స్టార్ట్ చేయాలి.
వన్ టూ త్రీ అనగానే స్టార్ట్ చేయాలి. అబ్బా one two three Start చేసి స్టార్ట్ అయ్యి తగ్గేది
One two three స్టార్టా? అబ్బా ఈరోజు బాగా తింటాడు కానీ నేను గట్క పెరుగులో తిన్నా అస్సలు తిన్నా నేను. నేను మాడికాయ తొక్కేసుకొని తింటాను నేను.
మరి గట్క నువ్వెందుకు పెట్టినావు?
తినేది ఎప్పుడైనా పెడుతుంది, తినని పెడితేనే ఫన్ ఫన్ ఉంటుంది, అంతేనా కదా? పట్ట పట్ట తినేస్తాడు బాబు.
నువ్వు
అబ్బో ఇలానే ఎట్లయితుంది, మనకు భయం అవుతుంది.
పెట్టింది ఇది.
బాగుంది, గోరువెచ్చ ఉంది, టేస్ట్ మాత్రం బాగుంది.
చెంచా పెద్దది అయిపోయింది, నోట పట్టకుండా.
మరి చిన్న స్పూన్ చిన్న స్పూన్తో నేను తొడవది.
చిన్న స్పూన్తోనే
ఉత్తప్ప అయితే వాటర్ పోసుకుంటే, ఇప్పుడు వాటర్ పోసుకుంటే మన స్పూన్తో నీడవుతుందని పోసుకోలే.
వాటర్ పోసుకుంటే ఎక్కువ అవుతుంది.
అతను అయితే అట్లా గట్క కొద్దిగా కారకారం అంటే మంచిగా.
గట్టి ఆడను తిను.
నాకు స్పైసీ ఉంటే ఇష్టం.
చూద్దాం ఒకసారి.
ఎట్లుంది?
కారం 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 తీయ మంచి. ఓకే,
పచ్చిమిరపకాయలు టేస్ట్ కదా, మస్తు టేస్ట్ ఉంది. కారం కారం
మంచిగా. నాకు అసలు bread Omelette అంటే తీయకుంటుంది కాబట్టి ఎక్కువ తిన, ఎక్కువ అంటే ఇంటికాడ చేయమని కూడా
తేనె వేడి బ్రెడ్ నాకు ఉత్త తినబుద్ధి అయితే గట్ట. చల్ల ఉండి గ్యాస్ కూడా తినబుద్ధి అయిపో. ఇప్పుడు ఓవర్ ఉంది కాబట్టి ఇదే టేస్ట్ వస్తుంది.
నేను చల్లగా చల్లగా ఉంటేనే తింటాను నేను.
మంచిగా బ్రెడ్ ఎట్లా?
మంచిగా ఉంది. ఇది ఏంటంటే గట్క తింటే కడుపు ఉబ్బినట్టు అవుతుంది, కానీ మళ్ళీ తొందర ఆకలి అవుతుంది. మళ్ళీ పెరుగు పోసుకుంటాం కాబట్టి.
నాకు గట్కనే జారుతుంది, అన్నం మీద జారుతుంది నాకు. ఇక ఏం కాదు, మెల్లదిను ఆమా ఏం చేయకు.
ప్రతిసారి పోటీలలో గట్ల చేస్తారు.
నీ ఫ్లేవరు కారం కారం కట్టుకొని కట్ చేసేసిన టేస్ట్ మాత్రం నాకు నచ్చింది. నీకు ఎట్టుందో ఉల్లిగడ్డలు ఇంకోటి ఏంటంటే కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వల్ల మంచి ఫ్లేవర్ తెలుస్తుంది కదా.
కొత్తిమీర బాగా తేడా.
ఫ్రై అవుతుంది.
ఒకటేసారి నోట్లు ఉంచుకొని ఉంచుకొని ఎక్కువ తింటే మింగితే పోతుంది. అందుకే కొంచెం కొంచెం. మళ్ళీ ఇది bread కదా, bread కాదు,
తట్టుకుంటుంది. అసలు bread లేక టేస్ట్ లేదు కదా bread ఎక్కువ.
bread ఉన్నట్టే లేదు ఇలా.
ఈరోజు బాకు బాగా షాప్ పోలే, పొద్దున్న ఏం తినలే బాగా. ఇంకొస్తుందా? ఎందుకంటే దాన్ని చేసిన ఆ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది కదా. ఇప్పుడు ఎటు నీళ్ళు కాల్చే చేసిన అంటే కొంచెం పచ్చి వాసన ఉండదు.
దవడ
లాగా
ఫస్ట్ తిన్న దాంట్లో Omelette ఎక్కువ ఉంది, దీంట్లో తక్కువ ఉంది.
జాబ్ పోతాయి కదా, పోతావా?
పోతా పోతా
ఎందుకంటే స్టార్ట్ చేసినా కదా చెప్పవు మరి. అప్పుడు తిరుగుతీ అంటే తిరుగు చేసిందా అవుతుందా?
మంచిగా ఉంది కానీ ఎంత Omelette ఎక్కువ లేదు. దవడలకు వస్తుంది నాకు.
హాయిగా ఇంత మింగు ఓకే అయిపోయారు.
అదైతే అయిపోయింది. నిజానికి చెప్పాలంటే పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఓన్లీ చాయ్ తాగినంతే. దోశ తినవాను, దోశ తిన్నది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? రెండుకి వచ్చి ఒకటిన్నర అవుతుంది. అన్నం తినలే, ఏం తినలే. అప్పటి నుంచి ఆకలి అవుతా ఉంది బాగా.
నాకు ఆకలి అవుతుంది ఎక్కువ, నాకు ఎక్కువ ఆకలి అవుతలేదు.
నీకా
అందుకే ఆకలి మీద దెబ్బ దెబ్బ తిన్నాడు.
నాకు ఏంటో అబ్బో, ఇక అదొకటి రీజన్. కానీ
పొద్దున పదింటికి చాయ్ తాగాను, ఒకటే బ్రెడ్ వేసుకున్నాను నేను. బ్రెడ్ వేసుకుని చాయ్ తాగినా మళ్ళీ దోశ. నాకు మనం పాలు చేయాలి, మళ్ళీ పని చేసేటప్పుడు ఆగమానం అవుతుంది, తిప్పుతుంది. వంట చేయాలి కదా నేను.
అది నాకు షేక్ అవుతుంది ఇట్లా, కాళ్ళు చేతులు అన్ని షేక్ అవుతుంది. ఆకలి ఇవాళ లేట్ అయింది బాగా. అందుకే ఇక అంటే ఆకలి ఆకలి మీద ఉన్నాం ఇక. ఇక టేస్ట్ ఎట్లున్నా తినొచ్చు, కానీ ఆమ్లెట్ అయితే మంచిగా ఉంది,
చేసి పెట్టుకున్నట్టు మంచిదే, చేసి పెట్టుకున్నట్టు మంచిదే.
మంచిగా ఉంది ఆమ్లెట్. చెప్తున్నా కదా. ఓకే,
బాయే నాకు ఏడు వందలు ఆయే, నా దగ్గర ఆరు వందలు ఆయే.
అయిపోయి గట్క కూడా అయిపోయింది. మళ్ళీ తాగుదామంటలేదు ఇక ఉన్నది పెట్టినాం, కూర్చున్నాం.
లేదు, వెరైటీ అనిపిస్తుంది టేస్ట్ కూడా, అంతా మరీ ఏం లేదు, మంచిగా ఉంది.
అంత డిఫరెంట్గా ఏం కాదు, మంచిగా ఉంది.
దాని దానికే ఉంది, దీని దీనికి ఉంది టేస్ట్ అయితే
గట్క పెరుగు అయితే నాకు చాలా ఇష్టము, అది మంచిగానే ఉన్నది. ఇప్పుడు నువ్వు తాగినా అది ఇవాళ ఫస్ట్ టైం, అంటే ఇదివరకు ఎప్పుడు పెరుగేసుకోలేదు ఎక్కువ శాతం తొక్కేసుకుంటుంది.
తక్కువ. అంటే వేసుకోవడం కానీ మళ్ళీ కారం నాకుతుంది, తొక్కు పచ్చి నాకుంటుంది, ఉత్త ప్లేన్ తినని తక్కువ. వేడి వేడి ఉంది కాబట్టి అది కూడా మంచిగా అనిపించింది. bread omelette కూడా మంచిగా రెండు మంచి కుదిరింది అనమాట. చెప్తున్నా bread omelette video అయితే కల్పన హరిదాస్ ఛానల్లో ఎక్కడ వస్తుంది, ఆ ఛానల్ వస్తుంది, ఇంకొక ఫోర్ డేస్ అయినా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు తిండి పోటీలు అయితే మళ్ళీ బాగానే గెలిచిన. నెక్స్ట్ టైం నేను గెలుద్దామని మస్తు గట్టి ప్రయత్నిస్తాను. ఈ రోజు ప్రయత్నిద్దాం అనుకున్నాను, బ్రెడ్ కాబట్టి తట్టుకుంటే మళ్ళీ గుండెలు తట్టుకుంటే అసలు అది పోదు. అన్నమన్న మింగితే సరసర పోతుంది కదా, అది ఇట్లా ముద్దలు అయ్యి జార కాబట్టి నేను అంత టెన్షన్ వాళ్ళే కదా. అన్నమైతే నీళ్ళు పోసి పోతుంది, ఇదేమో ముద్దలు అవుతుంది పోదు, అందుకే నేను అంత టెన్షన్ వాళ్ళే. అయినా బాబా పొద్దున్న ఆకలితో నుండి అట్లా సాధించిండు.
కొంచెం సాధించి నేను మెల్లనే అసలు ఇంకా నేను ఇవాళ స్పీడ్గా తినలే నాకు తెలిసి, ఎందుకనంటే కొంచెం ఆకలి మీద ఉన్నా కొంచెం షేక్ అవుతుంది అంతా ఇట్లా తినేటప్పుడు కూడా అంత బాడీ అంతా షేకింగ్ ఉంది కొంచెం బాగానే ఉంది.
గట్క ఈక్వల్ తిన్నాం. గట్క తిన్నప్పుడు నాదే కొంచెం bread omelette ఎక్కువ నాదే అయిపోయింది, నాదే అయిపోయింది ఫస్ట్ నాదే అయిపోయింది.
అవునా,
కానీ లాస్ట్కి అయితే చివరికి బాగా కలిసిండు.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. మరొక వీడియో కోసం చూస్తుండండి. ఇంకోటి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, మర్చిపోకండి. బాయ్.